Sir good morning sir, నమస్కారం సార్. వేదిక పైన ఉన్నంటే చోడవరం ఎమ్మెల్యే గారు శ్రీ గోపీనాథ్ జెట్టి గారి ఐపీఎస్ వారి ఆలోచనల మేరకు ఎస్పీ అయిన శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి మీదుగా ప్రారంభించబడి అక్కడి నుంచి కోటవరట్ల, నర్సీపట్నం, కొత్తకోట మీదుగా నిన్నటి దినం మన దగ్గరికి చేరుకుంది. ఈ రోజు ఇక్కడ నుంచి అనకాపల్లి చేరుతుంది. ఇంతటి పెద్ద కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నమస్కారాలు. ముందుగా ఈ సభను ఉద్దేశించి మా మేడం గారు అయినటువంటి ఎస్డిపిఓ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మన డిస్ట్రిక్ట్ మనకి ఏజెన్సీకి చాలా దగ్గరగా ఉండటం వల్ల పిల్లల్లో కానీ అండ్ పెద్దల్లో కానీ కొంచెం గాంజా అనేది బాగా పెనిట్రేట్ అయిందని మన గౌరవ డిఐజీ గారు ఆధ్వర్యంలో ఈ సైకిల్ ర్యాలీని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ గాంజాయి మహమ్మారిని ఎస్పెషలీ పిల్లల and school going kids and college పిల్లల దగ్గర నుంచి సమూలంగా నిర్మూలించాలనేది గౌరవ డిఐజీ గారి ఉద్దేశం అండ్ ఎస్పీ గారి ఉద్దేశం. దాంట్లో భాగంగా ఈ సైకిల్ ర్యాలీ పాయకరావుపేటలో స్టార్ట్ అయ్యి పాయకరావుపేట నుంచి కొత్తకోట మీదుగా ఈరోజు చోడవరం రావడం జరిగింది. చోడవరంలో మనం ఏ టాపిక్ డిస్కస్ చేసుకున్నామంటే అది ఎన్ఫోర్స్మెంట్. ఎన్ఫోర్స్మెంట్ అనేది అనకాపల్లి జిల్లాలో చాలా తీవ్రతరంగా చేస్తున్నాం. 5 గాంజాయి చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. 3 అనకాపల్లి సబ్ డివిజన్లో అండ్ 2 నర్సీపట్నం సబ్ డివిజన్లో. దీనికి సంబంధించి కోనాంలో ఒకటి, కోనాంలో ఒకటి, తాడిపత్రిలో ఒకటి అండ్ దేవరాపల్లి అక్కడ ఒకటి, 3 చెక్ పోస్టులు టోటల్గా శ్రీరాంపురంలో ఒకటి పెట్టడం జరిగింది అండ్ డౌనూరులో ఒకటి ఉన్నది. అండ్ ఓన్లీ ఎస్పెషలీ ఈ చెక్ పోస్ట్ దాడులే కాకుండా ఏవైతే కొండ మధ్య మార్గాలు ఉంటాయో వాటిల్లో కూడా విస్తృతంగా డ్రోన్స్ను ఉపయోగించి అండ్ ఎన్టీపీఎస్ డాగ్స్ వాటిని ఉపయోగించి మనం పట్టుకోవడం జరుగుతుంది. అవే కాకుండా మనకి త్రూ అదర్ ఇన్పుట్స్ కూడా వెహికల్స్ ఏవైతే కన్సీల్డ్గా అంటే దాచిపెట్టి గంజాయిని తెస్తున్నారో అలాంటి కేసెస్ కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది. అండ్ ఈ కన్సీల్డ్ గాంజాకి సంబంధించి అరౌండ్ 20 to 30 cases మనం పట్టుకోవడం జరుగుతుంది ఎవ్రీ మంత్.
గారికి, రాజగోపాల్ రమణ గారికి, కోటేశ్వరరావు గారికి, కోటిబాబు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పోలీస్ శాఖ అధికారులకి, పెద్దలందరికీ, పాత్రికేయులకి, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలు ఎవరైతే స్కూల్స్లో, కాలేజెస్లో చదువుకుంటున్నటువంటి పిల్లలందరికీ నా ఆశీర్వాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సామాజిక సమస్య ఈ డ్రగ్స్. నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మా చిన్నతనంలో మేము చదువుకున్నప్పుడు ఎక్కువగా కాలేజీలో, స్కూల్స్లో కూడా స్పోర్ట్స్ అండ్ గేమ్స్లోనే మీ అంతా కూడా కాలేజ్ గ్రౌండ్స్లో గడిపే పరిస్థితి ఉంటే, ఇవాళ మన కొన్ని విషయాలు వింటే చాలా ఆశ్చర్యం. పిల్లలు ఎవరైతే 10th class inter చదువుతున్నారో ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ఒక సిగరెట్ కాల్చడం, తర్వాత దాని తర్వాత ఇంకా మద్యపానానికి కూడా అలవాటు కావడం, ఆ విధంగా అది కూడా దాటి ఈ మత్తు పదార్థాలకి, డ్రగ్స్కి ఎడిక్ట్ అవుతున్నారని చెప్పినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. మిమ్మల్ని అందరినీ నేను కోరేది శాసనసభ్యుడిగా, దయచేసి ఇలాంటి మత్తు పదార్థాలకి బానిసలు కాకండి, మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దండి. కష్టపడి చదువుకోండి, ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడపడానికి బాగా చదువుకొని మంచి ఉద్యోగంలో స్థిరపడితే మీ జీవితం బాగుంటుంది. అంతే విధంగా కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరేది, దయచేసి ఎంతైతే గడుపుతామో ఖాళీ సమయంలో ఎక్కువ సమయం మన కళాశాల ప్రాంగణాల్లో ఎక్కడైతే స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఉన్నాయో అక్కడ ఎక్కువ సమయాన్ని మీరు గడిపి మీ శారీరక దారుఢ్యాన్ని, ఫిట్నెస్ని పెంచుకోండి. అదేవిధంగా మనం ఎక్కువ స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో ఉంటే మనం మానసిక వికాసం కూడా కలుగుతుంది. మన గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో మనకు ఒక స్ట్రాటజీ ఉంటుంది. ఒక గేమ్ ఆడినప్పుడు మనకి ఫిజికల్గానే గేమ్ కాదు, మనకి ఏమైనా ఒక వ్యూహం ఉంటుంది గేమ్ గెలవాలనడానికి కూడా. ఆ విధంగా మీరు దానికి బాగా మీరు
అనుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, అధికారులు అంటే డిఎస్పి మేడం గారు, మన చోడవరం శాసనసభ్యులు కేఎస్ఎన్ రాజు గారు, అలాగే ఎండిఓ గారు ఆంజనేయులు గారు, ఎంఆర్ఓ గారు, డిటి గారు, అలాగే మనకి చదువులు చెప్పే గురువులు ఎంఈఓ గారు, అధ్యాపకులు, విద్యార్థులు, విద్యార్థినీలు మరియు విద్యార్థి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, పబ్లిక్ వీరందరికీ కూడా నేను రెండు చేతులు పెట్టి దండం పెట్టి ఒక మాట చెప్పాలని నేను అనుకుంటున్నాను. నా కుమారుడు గంజాయి గ్యాంగ్తో తిరిగి బాగా చదివి రెసిడెన్షియల్లో చదువుకున్నాడు. చిన్నోడు, పెద్దోడు ఆర్మీ, సారే కౌన్సిలింగ్ చేశారు. చిన్నవాడు అంటే మా ఉన్న ఏరియా ఏంటంటే గంజాయి మత్తులకి, సిగరెట్లకి, తగువులకి, కొట్టుకోవడాలకి ప్రసిద్ధి మా ద్వారకా నగరం అనే ఏరియా. ఆ ఏరియాలోనే పుట్టి ఆ ఏరియాలోనే పెరిగినప్పుడు ఆ ఏరియా తాలూకా చాలా మంచి విద్యార్థులు ఉన్నారు, బాగా చదువుకున్న వాళ్ళు, ఉన్నత స్థితికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ చక్రవర్తి కొడుకు సామాజికంగా ఆయన మాట్లాడతాడు కాబట్టి ముందు వాడి సంగతి చూడాలని చెప్పి ముగ్గులోకి దించితే ఒక సిగరెట్ వెలిగించుకోవడం, వరుసగా వాళ్ళు కాల్చడం, మళ్ళీ ఇటు నుంచి రావడం, అటు నుంచి వెళ్ళడం అనేటువంటిది ఊదడం అనేది జరిగింది. తిరుగుబడడం కూడా జరిగింది. అప్పుడు నేను పోలీసు వారికి ఆశ్రయించి సార్ ఎలాగని అంటే వీడి సెల్ నంబర్ తీసుకొని ఎక్కడెక్కడ ఉన్న జిల్లా నాలుగు మూలల నుంచి ఉన్నటువంటి గ్యాంగ్ని పట్టుకొని ఒక్కొక్కరికి రౌండ్ పడ్డది. దగ్గర దగ్గరలో 200 మందికి విద్యార్థులు కౌన్సిలింగ్ జరిగింది. మళ్ళీ వాళ్ళు ఎప్పుడు ఇక్కడ కనపడలేదు. అంటే ఒక్క విషయాన్ని నా కొడుకని కాకుండా సమాజం మీద ఇలాంటి ప్రమేయం పడకూడదని చెప్పి తల్లిదండ్రులు ఎవరైనా సరే పోలీసు వారిని ఆశ్రయించి నా కొడుకు చెడిపోతున్నాడు అనుకుంటేనే పర్వాలేదు, కానీ పిల్లలు బాగా చెడిపోవడానికి తల్లే కారణం, నా కొడుకు కూడా చెడిపోవడం కారణం తల్లే కారణం, అధికారం. అందువల్ల తల్లులు దయచేసి పిల్లలకి అధికారం పెట్టి తండ్రుల్ని డిగ్రేడ్ చేసి సమాజాన్ని తల్లిలే పాడు చేస్తున్నారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకున్నాను. పిల్లలకి గారం చేయొద్దు, పిల్లలకి సెల్ ఫోన్లు ఇవ్వండి, తప్పులేదు, కానీ సెల్ ఫోన్ తాను వాడే విధానం కూడా నేర్పాలి. అలాగే ఆడపిల్లలు గౌరవ శాసనసభ్యులు చెప్పారు, మనకు ఒక డ్రెస్ కోడ్ ఉందని, మనకు ఒక సాంప్రదాయం ఉందని చెప్పారు. మన చిటికల పైన వేశారు ఇక్కడ, అది ఎంత ఆనందంగా ఉంటుంది. అదే మీరు డ్యాన్స్ పేపర్ డ్యాన్స్లు అని ఏ వేస్తుంటారు, అది ఎంత దరిద్రంగా ఉంటుంది. అదే ఒక సాంప్రదాయాన్ని అలవాటు చేసుకునేటువంటి కార్యక్రమంలో మరి గౌరవ పెద్దలు శాసనసభ్యులు గారు, మనం ముఖ్యంగా ఏంటంటే ఎస్ఐ గారు, సిఐ గారు కూడా ఈ డ్రగ్స్ మీద చాలా గట్టిగా ఉన్నారు. మీరు ఎవరన్నా అంటే ఒకే ఒక్క మాట మీకు చెప్పేయాలనుకుంటున్నాను, ఇది జాతీయ విపత్తుగా, భారతదేశ సమస్యగా.
జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం మరియు పోలీసుకు తెలియజేస్తానని డ్రగ్ రహిత.
తన వంతు కృషిగా మనతో పాల్గొన్న మన పిలిస్తే పలికే ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్న మన చోడవరం ఎమ్మెల్యే గారు, అదేవిధంగా యంగ్ అండ్ డైనమిక్ మన అనకాపల్లి డిఎస్పి శ్రావణి మేడం గారు, అదేవిధంగా మన ఎంఆర్ఓ గారు.
ప్లీజ్. పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు.